GootyFort part 20 వీడియోకి స్వాగతం అండి. పార్ట్ 19th video మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అది చూసి ఇది చూస్తే చాలా బాగుంటుంది. Let's start. Part 19th వీడియోలో మీకు ఇదంతా చూపించానండి. ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంతా చాళుక్యుల కాలం నాటిది అంతా చూపించాను. సో అలాగే లోపలికి వెళ్ళి కూడా చూపించాను మీకు. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయితే మాత్రం. మన ఛానల్లో లేపాక్షికి సంబంధించిన టెంపుల్, అదే లేపాక్షి టెంపుల్ కూడా మొత్తం రికార్డ్ చేసి చూపించానండి. చాలా బాగుంటుంది లేపాక్షి కూడా. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుకు వెళ్ళిపోదాం రండి. సో అక్కడ పోతే అక్కడ ఏదో ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంది. సో అక్కడ నుంచి అదంతా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం, ఏమంటారు? ఓకే ఓకే, పదండి. సో ఇదిగోండి, ఇది ఒక చిన్న కన్స్ట్రక్షన్ అండి, ఓల్డ్ కన్స్ట్రక్షన్. ఇదేదో గుడి టైప్లో ఉందండి మొత్తం. చూసారు కదా ఎలా ఉందో, ఇదేదో గుడి. సో బల్లులు ఉన్నాయండి ఇక్కడ, బాగానే బల్లులు ఉన్నాయి. వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం రండి. నాకైతే చూసారు కదా, ఇదిగోండి ఇందాక మనం ఇక్కడ నుంచి ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చాం. ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చి అలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి అదంతా అండర్ గ్రౌండ్ అంతా కవర్ చేసాం అన్నమాట. ఆ తర్వాత ఈ రెండు కవర్ చేసాం మనం కదా. సో రండి ముందుకు వెళ్ళిపోదాం. వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. So ఇదిగోండి, ఇదొక కన్స్ట్రక్షన్ అండి, ఇదొక ఓల్డ్ కన్స్ట్రక్షన్. చాలా బాగుంది, నాకు ఇదైతే బాగా నచ్చింది. చూసారు కదా ఎలా ఉందో గోడలు, చూసారు ఎలా ఉన్నాయి గోడలు, బాగుంది. సో ఇదిగోండి, చాలా బాగుంది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక్కడ ఒక శిఖరం ఉందండి, శిఖరం. సో ఇదిగో చూసారా, ఇక్కడ ఒక శిఖరం ఉంది, ఇదొక శిఖరం, బాగుంది. సో యాక్చువల్గా అదిగోండి ఆ మెట్ల కాడి నుంచి వెళ్ళాలి, వెళ్ళిపోదాం సరే అండి. చాలా బాగుందండి, బాగుంది కదా. ఇదిగో ఇక్కడ ఒక నీట్గా ఉంటుందండి. సో అలాగే మీకు ఇంకోటి చూపించాలి, ఇక్కడ ఇంకో కన్స్ట్రక్షన్ ఉంది. ఈ కన్స్ట్రక్షన్ చూద్దాం. ఇందాక మనం ఆ ఎంట్రన్స్లోంచి ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్ళామండి, లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఆ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు ఇది కూడా కవర్ చేసేసి మనం పైకి వెళ్దాం. ఎందుకంటే అంతా one by one, one by one పార్ట్ల కింద మీకు చూపిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ప్రతిదీ చూపించాలన్నమాట మీకు. సో రండి.
సో ఇదిగోండి, ఇది ఓల్డ్ కన్స్ట్రక్షను. చూసారు కదా ఎలా ఉందో, నాకైతే బాగా నచ్చింది. వావ్ వావ్, చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. సో ఇదిగోండి, కన్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది. ఇదిగో మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది అన్నమాట. పైన చూసారా ఏదో పెయింటింగ్స్ ఉన్నాయి. మరి వాళ్ళు అప్పటి పెయింటింగ్స్ ఏనంటారా లేదంటే ఎప్పటివంటారు? ఒకసారి మీరు గెస్ చేసి చెప్పండి. పెయింటింగ్స్ ఉన్నాయి, ముగ్గులు ఉన్నాయి చూసారా, చాళుక్యుల కాలం నాటి ముగ్గులు. చాలా బాగుందండి, చాలా కన్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో అయితే వెనక్కి వెళ్ళిపోదాం మనం. చూసారు కదా ఎలా ఉందో, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూసారు కదండి ఎలా ఉందో. మనం ఈ లోపల నుంచి అయితే మనం బయటికి వెళ్ళిపోదాము. ఈ లోపల చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎందుకు కట్టారో తెలీదు. పెయింటింగ్స్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి పెయింటింగ్స్. చూసారు కదా పైన పెయింటింగ్స్. సో ముందుకు వెళ్ళిపోదాం పదండి. ముందుకు వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోదాం, కోట పైకి వెళ్ళిపోదాం. అద్దుగో బాగుంది, చాలా బాగుంది కోట అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ నుంచి మనం ముందుకు ఇంకా పైకి వెళ్దాం, పైకి వెళ్ళి వెళ్ళిపోదాం. బయటకు వచ్చేసామండి. సో దాంట్లోంచి ఆ గుహలోంచి బయటకు వచ్చేసాం. సో ఇదిగో మనం ప్లేస్ లోపలికి ఎంటర్ అయిన ప్లేస్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి మనం సో ఈ ఏరియా అంతా కవర్ చేద్దాం. పైనుంచి వచ్చాం మనం, అదిగో పైనుంచి వచ్చాం. సో పైనుంచి వచ్చి పైకి వెళ్దాం అన్నమాట మళ్ళీ. ఏమంటారు, ఎలాగో వచ్చాం కదండి, మొత్తం అంతా రికార్డ్ చేసుకుని వెళ్దాం. నాకైతే చాలా బాగుందండి, బాగా నచ్చింది ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఏదో నీట్గా ఉంటుందండి ఇంకోటి, సో దాని దగ్గర కూడా వెళ్దాం. సో ఇదిగోండి ఇక్కడ ఒక నీటికుంట ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంది. నీటికుంట రండి చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉందో, బాగుంది, చాలా బాగుంది. ఏమంటారు? ఇదిగోండి ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలండి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే పైన ఒక శిఖరం ఉంది, ఆ శిఖరమే లాస్ట్ అన్నమాట. ఆ శిఖరం ఎక్కితే మొత్తం అంతా కంప్లీట్ అయిపోద్ది మంది. అక్కడికి వెళ్ళి మనం బ్యాక్కి వెళ్ళిపోదాం. కాకపోతే ఒకటి ఏంటంటే మనం ఈ కోట మీదకి వచ్చిన తర్వాత ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, ఓ బాహుబలి రేంజ్లో ఉంటుందేమో, పైన అంతా ఒక పెద్ద షాల్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ అదేం ఉండదు. కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. సో ఏమంటారు? సో ఇదిగోండి మనం ఇందాక లోపలికి వెళ్ళాం కదా, దాని బ్యాక్ సైడ్ అన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ ఒక మంచి శిఖరం ఉంది, రండి చూపిస్తాను. శిఖరం అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది శిఖరం. సో చూసారు కదా శిఖరం ఎలా ఉందో, చాలా బాగుంది.
ఇంకా సో ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే, సో అదిగోండి ఆ కింద నుంచి వచ్చామండి మనము. సో ఆ కింద నుంచే వచ్చాం మనం, కింద నుంచి వచ్చి పైకి వచ్చామన్నమాట. అదిగో నీటికుంట, అదిగో చూసారు కదా నీటికుంట ఎలా ఉందో, బాగుంది కదా. సో ఇదిగో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిపోదామండి. ఇంకో కనిపిస్తుంది కదా కోట, దాని పైకి వెళ్ళిపోదాం. మధ్యలో పెట్టిన కార్యక్రమాన్ని, తలపెట్టిన కార్యక్రమాన్ని మధ్యలో వదలకూడదండి. ఎందుకంటే అది ఏ పనైనా కానీ ఏది మొదలెట్టినా సరే అది పూర్తి వరకు పూర్తి చేయాలి. కంప్లీట్గా పూర్తి చేస్తేనే దాని యొక్క వాల్యూ మనకి కూడా మంచి ఇది వస్తుంది అన్నమాట. సో అందుకే 2 నెలలు అయినా కానీ మళ్ళీ వచ్చాను ఫోర్ట్ మీద, మళ్ళీ వచ్చి రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే మిగిలిపోయింది రికార్డ్ చేద్దామని. నాకు యాక్చువల్గా పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ ఇంట్రెస్ట్ తెచ్చుకుని నేను రికార్డ్ చేస్తున్నాను అన్నమాట. ఏమంటారు, బాగుంది కదా? సో ఇదిగో అక్కడి నుంచి వచ్చాం మనం, ఆ ఏరియా నుంచి వచ్చాం. అదంతా రికార్డ్ చేసి చూపించాను మీకు ఆ ప్లేస్ అంతానే. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం అన్నమాట. పైకి వెళ్ళి మొత్తం అంతా చూపిస్తాను మీకు, రండి. సో అదిగో పై కోట మీదకి వెళ్దాం రండి. సో అలాగే ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ కూడా కొంచెం చిన్న ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ కూడా చూపిస్తాను రండి. ఎలా ఉంది? బాగుంది కదా కోట, ఫోర్ట్ కోట ఎలా ఉంది? బాగుంది కదా. సో అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని పంపించండి. మీరు పంపిస్తేనే, నాకు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చాలా రికార్డ్ చేయగలుగుతాను. అర్థమైందా? Thank you, thank you very much. ఈ వీడియోని చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఈ ఏరియా మొత్తం మీకు చూపిస్తున్నాను, ఇంకొకసారి మళ్ళీ చూడండి. సో ఇక్కడైతే మీకు ఒక శిఖరం ఉంది, పైన మెట్లు కూడా ఉన్నాయి, పాడుపడిపోయిన మెట్లు. సో ముందుకెళ్దామండి, ముందుకెళ్ళి అక్కడ ఏముందో చూద్దాం, చూసి పైకి వెళ్దాం. ఆల్మోస్ట్ మనం పైకి వెళ్తే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే వ్లాగ్. సో ప్రజెంట్ అయితే మీకు ఇది చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. సో అదిగో చూసారు కదా ఎలా ఉందో. మనం అదిగోండి అక్కడి నుంచి వచ్చాం, ఆ పైనుంచి అలా వచ్చాం అన్నమాట. సో ఇదిగోండి పాడుపడిపోయిన శిఖరం. సో మీరు ఈ ప్లేస్ చూసినట్లయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అన్నమాట. వావ్ వావ్, ఎలా ఉంది చూసారు కదా, బాగుంది కదా. అదిగోండి ఇలాంటి ప్లేస్ మీరు జీవితంలో ఎక్కడా చూసుండరు. చూసారు కదా నీటికుంట ఇదొకటి. ఆల్రెడీ మీకు ఇది చూపించాను ఇందాక. చాలా ఈ వాటర్ చాలా ఎక్కువ ఉందండి, వాటర్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది ప్రజెంట్. ఈ నీటికుంట ఇంతకుముందు వీడియోస్లో చూపించాను చూడండి. సో అదైతే గుర్రపుశాల, చూసారు కదా గుర్రపుశాల.
ఇంతకు మునుపటి వీడియోస్లో ఈ వీడియోస్ మొత్తంలో చూపించానండి, మొత్తం చూపించాను. ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. అలాగే కొంచెం ఎదర రికార్డ్ చేసేది ఉంది, చూపించేస్తాను రండి. అది చూపించేసి పైకి వెళ్ళిపోదాం. ఇదిగో ఇక్కడ ఒక శిఖరం ఉందండి, శిఖరం. ఈ ప్లేస్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుందండి, చాలా బాగా నచ్చిందండి నాకు. సూపర్ సూపర్ అంటే సూపర్. రండి ఇక్కడ కూడా వెళ్దాం. వావ్ వావ్, ఇదిగోండి శిఖరం పైకి వచ్చాం మనం. శిఖరం పై నుంచి మనం చూద్దాం, వ్యూ మొత్తం చూద్దాం. సో అదిగో చూసారు కదా, చూసారు కదా ఎలా ఉందో. ఆల్మోస్ట్ మనం పైకి ఎక్కేసాం. అదిగో అదిగో చాలా బాగుంది. అయితే ఆయన అక్కడ ఆల్రెడీ పాత పురాతనమైన సమాధులు కూడా ఉన్నాయి. హైలైట్ సూపర్ అన్నమాట, ఎక్స్ట్రాడినరీగా ఉంది. రండి వెనక్కి వెళ్దాం. చూసారు కదా గోడ, చూసారా కూడా ఎలా ఉందో. గోడ మామూలుగా లేదు, చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. ఇగో ఏరియా చూసారా ఎలా ఉందో. ఇది చూసారా, ఇది వాటర్ రీసోర్సెస్, వాటర్ సంబంధించిన దానిలో ఉంది. మొత్తం మొత్తం కొండ మొత్తం జారిపోయిందండి, మొత్తం ఆ వాలు మొత్తం జారిపోయింది కిందకి. ఇక్కడ ఏదో ఉంది రండి, ఇదేదో టెంపుల్ టైప్లో ఉందండి, చిన్న టెంపుల్ టైప్లో ఉంది. దీన్ని కూడా చూపిస్తాను మీకు. బాగుంది కదా ఎంట్రన్స్. సో ఇదిగో లోపల చూస్తే లోపలైతే ఏమీ లేదండి, చూసారు కదా. అదిగో అదేదో వెపన్స్ భద్రపరుచుకునే స్థలంలా ఉంది నాకు తెలిసి. వెపన్స్ భద్రపరుస్తారు కదా అలా ఉందన్నమాట. సో ఇదిగో అది. సో ఈ పైకి ఎక్కి ఒకసారి మనం చూద్దాం. బాబా ఇంకా చాలా పైన ఉందండి. బాగుంది కదా, సూపర్ అంటే సూపర్, ఎక్స్ట్రాడినరీగా ఉందండి, మామూలుగా లేదు. వావ్, అద్దుకోండి చూసారు కదా కొండ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అదిగో చూసారా, మీరు గమనించినట్లయితే ఆ ఎదురుకుంటా ఉన్న కొండ మీదకి చైనా వాల్ ఉందండి. అంటే ఈ కొండ నుంచి ఆ కొండకి వెళ్ళడానికి వాల్ కన్స్ట్రక్ట్ చేశారు. చూసారు కదా, అక్కడ ఆల్రెడీ టవర్ కూడా ఉంది, సిగ్నల్ టవర్ కూడా ఉంది. మొత్తం ఇదే కాదు, ఈ కొండ మీకు కనిపిస్తున్నదే కాదు, చుట్టుపక్కల ఉన్న మొత్తం అన్ని కొండలకి ఇక రూట్ మ్యాప్ ఉందన్నమాట. ఈ కొండ నుంచి ఆ కొండ మీదకి, ఆ కొండ నుంచి ఈ కొండ మీదకి. సో ఇలా ఈ విధంగా రూట్ మ్యాప్ ఉంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఏరియా ఎలా ఉందో, బాగుంది కదా, నచ్చింది కదా ఈ ఏరియా, GootyFort ఏరియా. ఇదిగోండి ఇదో కన్స్ట్రక్షన్, చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ అయితే మాత్రం హైలైట్గా ఉందండి, సూపర్. సో రండి ఎదరికి వెళ్ళిపోదామండి. ఎదరికి వెళ్ళిపోయి కొంచెం పైకి ఎక్కేద్దాం. పైకి ఎక్కేస్తే మన వ్లాగ్ కంప్లీట్ అయిపోద్ది, వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ పార్ట్ 20 వీడియో కంప్లీట్ అయిపోయిందండి GootyFort. పార్ట్ 21లోకి ఎంటర్ అయ్యాం. నెక్స్ట్ వీడియో పార్ట్ 21 వీడియో, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లో కూడా మంచి మంచి ప్లేస్ చూపించాను, చాళుక్యుల కాలం నాటి చూపించాను. Thank you very much. Bye, see you in next video.